స్మార్ట్ కిడ్ పాఠశాల 13వ వార్షికోత్సవం పాఠశాల మైదానంలో సంబరంగా జరిగాయి. డిజిటల్ లైట్ వెలుగులతో భారీ సెట్టింగ్తో ఏర్పాటు చేసిన పాఠశాల వార్షికోత్సవ వేదికపై స్వాగత నృత్యాలతో విద్యార్థులు అతిథులుగా ఘన స్వాగతం పలికారు. పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య అధ్యక్షతన జరిగిన వార్షికోత్సవ సభలో తొలుత రాష్ట్ర పరిశ్రమల అభివృద్ధి కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ మూవా విజయబాబు, జిల్లా విద్యాశాఖ అధికారి సోమశేఖర్ శర్మ, ఫేమా కన్వీనర్ మూవా శ్రీనివాసరావు, ట్రస్మా జిల్లా అధ్యక్షులు గుర్రం కాంతారావు, పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్యలు జ్యోతి ప్రజ్వలన నిర్వహించారు. పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య అధ్యక్ష ఉపన్యాసంలో మాట్లాడుతూ గత 13 సంవత్సరాలుగా విద్యార్థులకు ఒత్తిడి లేని విద్యను అందిస్తూ అన్ని రంగాలలో ఉన్నత శిఖరాలు అధిరోహించేలా తీర్చిదిద్దుతామన్నారు. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధతో చదువులో అగ్రభాగాన నిలుపుతూ సైన్స్ ఎక్స్పో, క్రీడా, సాంస్కృతిక, నేషనల్ ఒలింపియాడ్, మహనీయుల పర్వదినాల నిర్వహణ తదితర అన్ని అంశాలలో అగ్రభాగాన నిలిచేలా నిత్యం ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. ముఖ్య అతిథి రాష్ట్ర ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ మువ్వా విజయబాబు మాట్లాడుతూ ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో విద్యార్థులను ఉన్నతంగా అభివృద్ధి అయ్యేలా తీర్చిదిద్దడానికి పాఠశాల నిర్వహిస్తున్న కృషి అభినందనీయమన్నారు.
I request them to give a big round of applause so that they'll get the encouragement. Please, parents, a big round of applause. Round of dance. Children, please, parents, please.
టీచర్ల కంటే కూడా పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ కూడా మాకు జాగ్రత్తలు చెప్పడం పొద్దున్న నుంచి ఒక 100 ఫోన్లు చేసి ఉంటారు. వర్షం పడిందా, తడిచిందా, ఎట్లుంది వాతావరణం, సాయంత్రం మంచిగా ఉంటుందా. కాబట్టి నేను ఎప్పుడు వాళ్ళు చేసినందుకు బాధపడకూడదు. ఎందుకంటే మన మీద చూపిస్తున్న ఆప్యాయత అది, మన మీద కన్సర్న్ అది, ఏమవుతుంది ఏమైందని. కాబట్టి మీ ప్రేమ అభిమానానికి ఎల్లప్పుడూ స్మార్ట్ కిడ్స్ పాఠశాల కరస్పాండెంట్గా, అదేవిధంగా మా టీచర్ల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ యొక్క అభిమానం, స్ఫూర్తి, సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు 13వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ మువ్వా విజయబాబు గారు, తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ కార్పొరేషన్ చైర్మన్ గారికి మీ అందరి తరపున, నా తరపున, యాజమాన్యం తరపున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరో ముఖ్య అతిథి మువ్వా శ్రీనివాసరావు గారు, మనకు తెలుసు కదా, మనకి పేటెంట్ కాబట్టి వేరే ఫంక్షన్ ఉండి వెళ్ళారు, ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కాంతారావు గారు కూడా వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అన్న కోరపాటి ప్రదీప్ కుమార్ గారు పెడియాట్రిషియన్, వాళ్ళ బాబే ఈ స్కూల్కి ఫస్ట్ అడ్మిషను. కరోనా తర్వాత వచ్చిన వాళ్ళు కొంతమంది తెలియదు కానీ ఆయన మనకు కూడా మన ఆస్థాన గెస్ట్ కాబట్టి మీకంటే కూడా ఈ స్కూల్ స్టార్టింగ్ ఫౌండేషన్లో ఆయన కూడా ఒక పిల్లర్ లాగా నాకు సహాయ సహకారాలతో పాటు నాకు తోడ్పాటు అందించిండు. కాబట్టే మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టాం అనేది మర్చిపోకూడదు ఏదైనా సరే. కాబట్టే మళ్ళీ ఒకసారి మన పేరెంట్ని మన గెస్ట్లా పిలుచుకొని మన గౌరవాన్ని కాపాడుకోవడం మా బాధ్యతగా మళ్ళీ మన ఎదుగుదలను కూడా చూపించాలి కదా. ఎవరికి చిన్న ఫంక్షన్ హాల్ నుంచి ఫస్ట్ 160 మంది ఉండేవాళ్ళు స్కూల్లో 2012లో. 180, 200, 300కు వచ్చినామంటే మీ అందరి సహకారం వల్లే. ముఖ్యంగా ఈ ప్రాంతం విజయనగర్ కాలనీ, చౌదరి స్ట్రీట్, ఈ చుట్టుపక్కల అందరు పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళ చుట్టాలు వాళ్ళు ఎవరైనా సరే చిన్నపిల్లలు ఉన్నారు, ఏజ్ వాళ్ళు ఎవరు ఉన్నారంటే, ఏ మా బజార్లో మంచి స్కూల్ ఉంది, వాళ్ళు పిల్లగాళ్ళు రోజు ప్రోగ్రాంలు చేస్తుంటారు, పిల్లలు మంచి చూసుకుంటారని వాళ్ళ బామ్మతులు పిల్లగాళ్ళు అందరూ తీసుకొచ్చి మన దగ్గర జాయిన్ చేస్తారు. ఎందుకంటే ఆ పేరెంట్స్ కంటే కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. ఒక రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది పిల్లలకి. కాబట్టి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరో ముఖ్య అతిథి మోతారపు శ్రావణి సుధాకర్ గారు, వీళ్ళిద్దరు దంపతులు మన స్కూల్కి అన్ని విధాలుగా అండగా ఉన్న వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ గ్రౌండ్ కానీ మనం కూర్చున్నది కానీ అంతా మనం చక్కగా తయారు చేసి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా దీనికి కష్టపడిన మా డాన్స్ మాస్టర్లు అయితే ఏంది, మా టీచర్లు అయితే ఏంది, చూశారు కదా డాన్స్ ఎలా ఉందో. ఇంకా చాలా ఉన్నాయి రావాల్సినవి, జస్ట్ బ్రేక్ ఇద్దామని చెప్పి బ్రేక్ ఇచ్చినాం, మళ్ళీ వస్తారు. చాలా పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి. ఎక్కువసేపు కూడా మీటింగ్ పెట్టాము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము. చిన్న చిన్న పర్ఫార్మెన్స్ చూసి, ఎందుకంటే వాళ్ళు ఇన్స్పైర్ ప్రైజెస్ ఉన్నాయి, ప్రైజెస్తో పాటు చిన్న చిన్న స్పీచ్లతో పాటు, ఎందుకంటే మన ప్రయాణం దశాబ్దమే కానీ శతాబ్దంగా గుర్తుండేటట్టు మన ప్రయాణం సాగింది. ఎందుకంటే మనం చదువుకున్న కాలేజీ గుర్తుండదు, కానీ స్కూల్ అనేది జ్ఞాపకం. ఆ జ్ఞాపకాలను మనం శతాబ్దంలో ఒక మనిషికి ఒక పిల్లగాడికి ఇస్తున్నాం అంటే అది స్కూలు ఒక మైల్ స్టోన్ లాగా. ఈరోజు స్మార్ట్ కిడ్స్ పాఠశాల ఈ ఖమ్మంలో ఉన్న ఈ కాంపిటీషన్లో ఖమ్మంలో ఏది పెట్టినా కానీ నెక్స్ట్ ఇయర్కి ఇంకోళ్ళు ఎదురు ఇంకోళ్ళు ఏదో ఒకటి పెడతారు. అది స్కూల్ కానివ్వండి, హోటల్ కానివ్వండి, ఇంకేదైనా కానీ. కానీ కరోనా తీవ్రతలో కూడా కొట్టుకుపోకుండా ఈ పేరెంట్స్ సపోర్ట్తో స్మార్ట్ కిడ్స్ పాఠశాల నిలబడిందంటే మీ యొక్క ఆదరాభిమానాలు, మీ యొక్క సపోర్ట్ మాత్రమే. కాబట్టి ఆ గ్రాటిట్యూడ్ ఎప్పుడు గుర్తుంచుకుంటుంది స్మార్ట్ కిడ్స్ పాఠశాల. అదేవిధంగా పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే, టైం కూడా లేదు, ఏదో మాట్లాడదాం అనుకున్నా కానీ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే చాలామంది వాళ్ళ పిల్లల పేరెంట్స్ డ్యాన్సులు కొన్ని ఆపాం కావాలని. ఎందుకంటే చాలామంది ఫోన్ చేస్తారు, మా వాళ్ళు 8ంటికి డ్యాన్స్ ఆ టైంకి వచ్చామా, 9ంటికి డ్యాన్స్ ఆ టైంకి వచ్చామంటే అందరిని ఎంకరేజ్ చేయాలా, అందరినీ చూపించాలి. నాకు ఇక్కడ వేసిన 300 మంది మా పిల్లగాళ్ళే, ఓకేనా? అట్లుంటేనే నడుస్తుంది స్కూలు. కాబట్టి ఎల్లప్పుడూ ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తాం. చిన్న చిన్న జరుగుతుంటే మీరు మేము అడ్జస్ట్ కావాలా, పిల్లలు పర్ఫార్మెన్స్తో పాటు. అదేవిధంగా ముస్తఫా గారు ఉన్నారు, మరో ముఖ్య అతిథి, మన పక్క డివిజన్ కార్పొరేటర్ గారు. అన్న ఫస్ట్ టైం మన స్కూల్కి రావడం. అదేవిధంగా పవిత్ర రంజాన్ మాసంలో కూడా మన పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మనకి అలా ఆశీస్సులు కూడా మన పిల్లల మీద వస్తుంటాయి. కాబట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా విద్యా వ్యవస్థ కేవలం ఒక యంత్రాలుగా తయారు చేయకుండా అన్ని రంగాల్లో రాణించాలని నేను ఎప్పుడు చెప్పినా ఇదే చెప్తా. కాబట్టి ఎందుకంటే ఇంకా ఎన్ని చెప్పినా కానీ కొంతమంది మారాలి. ఎందుకంటే నేను ఒక లక్ష్యంతో ఈ స్కూల్ పెట్టా, ఓన్లీ చదువే కాకుండా అన్ని రకాల యాక్టివిటీస్ ఉండాలని పెట్టా. కానీ కొంతమంది పేరెంట్స్ని ఇప్పుడు వచ్చే వాళ్ళని చూస్తుంటే నా లక్ష్యం ఎక్కడ దెబ్బతిందని భయం వేస్తుంది. ఒక చిన్న స్పోర్ట్స్ మీట్ పెడితే, చిన్న ఉదాహరణ చెప్తా. ఒక ఎల్కేజీ పాప స్పోర్ట్స్ మీట్ పెడితే 2 సార్లు పెట్టినాం, కాంపిటీషన్లో రాలే, పక్కకి వెళ్ళి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు అంటే మా అమ్మ ప్రైజ్ లేకపోతే వాత పెడుతుంది అంటుంది. అయ్యో అని మనం నేర్పేది ఫస్ట్ పార్టిసిపేట్ చేయాలా. ఏజ్ చాలామంది పిల్లలు ఏడ్చారు, తప్పు కాదు, ఏడిస్తేనే నెక్స్ట్ వేస్తారు. స్టేజ్ ఎక్కడమే గొప్ప ఈ ఏజ్కి, అవునా కదా? స్టేజ్ ఎక్కడమే గొప్ప. మన ఈ ఏజ్లో ఉన్నప్పుడు మనకి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? చాలామంది పేరెంట్స్ కొంతమంది ఉండొచ్చు, కానీ 90% 80% ఈ లేవు ఇప్పుడు అప్పుడు. కాబట్టి రకరకాలే ఉన్నాయి, మీరు మేము కలిస్తేనే ఇది ముందుకెళ్ళిద్దని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఫస్ట్ ఓడిపోవడం నేర్పండి, ఆ తర్వాత గెలుపు రుచి తెలిసిద్ది, అవునా కదా? అచ్చం గెలిస్తే ఇంకో పాప ఉంది, అన్నిట్లో ఫస్ట్ వచ్చింది. ఇంకోసారి గేమ్ పెడితే.
ఇక్కడికి వచ్చేసిన పేరెంట్స్ అందరూ కూడా, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళ టీచర్స్ని ఎప్పుడు మర్చిపోకూడదు. ఈరోజు మనం లైఫ్లో ఏదో ఒకటి సాధించాము, ఈ స్టేజ్కి ఇవాళ వచ్చాము అంటే దానికి మన పేరెంట్స్ ఎంత పార్ట్ ఉంటుందో అందులో ఈక్వల్ పార్ట్ మన టీచర్స్ అందరికీ కూడా ఉంటుంది. సో ఎప్పుడు కూడా టీచర్స్ని మనం మర్చిపోవద్దు, వాళ్ళని ఎప్పుడు కూడా గౌరవించుకోవాలి. అండ్ ఇందాక సోదరులు చైతన్య గారు చెప్పినట్టు, yes, I'm a proud parent. First admission మా బాబుదే. It was 2012, play school 1.5 ఇయర్కి మా బాబు స్కూల్లో జాయిన్ అయ్యాడు. అండ్ నాకు రియల్గా షాకింగ్ ఏంటంటే ఆ రోజు నుంచి ఇప్పటివరకు కూడా స్కూల్ పోనని ఏడవలేదు. మామూలుగా నర్సరీలో జాయిన్ చేస్తే లేదా ప్లే స్కూల్లో జాయిన్ చేస్తే రెండో రోజు మూడో రోజు నెల రోజుల తర్వాత బోర్ కొట్టి ఒక్క రోజున ఇంటికి వస్తాను లేదా స్కూల్కి వెళ్ళను ఏడ్చే వాళ్ళు చాలామంది పిల్లల్ని చూసాను యాజ్ పీడియాట్రిషియన్. బట్ నేను కొత్తగా చేసింది లేదు, నేను వాడి గురించి కేర్ తీసుకుంది లేదు. బట్ డే వన్ జాయిన్ చేద్దామని స్కూల్కి వచ్చిన రోజు నుంచి స్కూల్కి ఫిదా అయిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్కూల్కి వెళ్ళనని ఇంతవరకు ఏడవలేదు. ఎస్, ఇందాక తమ్ముడు చెప్పినట్టు I'm proud parent. And of course ఇంత మంచి స్కూల్ నా కొడుక్కి బేస్ ఇచ్చినందుకు I'm really blessed and I owe a lot Chaitu to you. And of course the staff, first నుంచి ఉన్న స్టాఫ్ కానీ ఇంతింత అన్నట్టు చిన్న స్కూల్ లాగా స్టార్ట్ అయ్యి ఒక 40-50 మెంబర్స్ స్టార్ట్ అయ్యి ఈరోజు almost over 300 strength. It's not an easy task. ఎంతో కష్టపడి, ఎంతో డెడికేషన్ తోటి, ఎంతో ప్యాషన్ తోటి ఉంటే కానీ ఇది పాసిబుల్ కాదు. అందులో ఖమ్మం లాంటి ప్లేసెస్లో ఇందాక తమ్ముడు చెప్పినట్టు ఒకటి పెడితే మన తర్వాత కాంపిటీషన్కో ఇంకొకళ్ళు దాన్ని కొత్తగా ట్రై చేయడానికి ఉంటారు. బట్ ఎక్కడ ఆగాలి, ఎంతవరకు చేసుకోవాలో తెలిసినవాడు చైతన్య గారు. So and of course you done wonderful wonderful job Chaitu. And అంతే డెడికేటెడ్ టీచర్స్, అంతే డెడికేటెడ్ పేరెంట్స్. ఇందాక చైతన్య చెప్తా ఉన్నారు పేరెంట్స్ సైడ్ నుంచి కానీ గ్రాండ్ పేరెంట్స్ సైడ్ నుంచి కానీ చాలా సపోర్ట్ ఉంది అని. ఎస్, అఫ్ కోర్స్ మీరందరూ కూడా రియల్లీ మీ గుండెల మీద చేతులు పెట్టుకొని గర్వంగా మీరు చెప్పుకోవచ్చు, మా బాబు లేదా మా మనవడు, మా మనవరాలు, మా పాప స్మార్ట్ కిడ్స్లో ఒక బేస్ స్మార్ట్ కిడ్స్లోనే ఫామ్ అయిందని గర్వంగా మీరు పెద్ద అయిన తర్వాత కూడా చెప్పుకోగలరని మనస్ఫూర్తిగా నేనైతే నమ్ముతా ఉన్నాను. సో అందరికంటే ఒక 2 నిమిషాలు నేను ఎక్కువ మాట్లాడతాను, ఎందుకంటే పిల్లలతో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతాను కాబట్టి, నన్ను పిలిచిన పర్పస్ సర్వ్ అవ్వాలి కాబట్టి. సో ఇందాక మా మేడం చెప్పారు, ఇందాక సార్ కూడా చైతన్య గారు చెప్పారు, ఎస్ గెలవడం ఓడవడం గురించి ఇందాక కొన్ని చెప్పారు. బట్ ఆఫ్ కోర్స్ చాలా స్కూల్స్ మనం చూస్తూనే ఉంటాం. ఒక డే డౌన్ the lane ఒక 25-30 years back maybe, అంటే నేను స్కూల్లో చదువుకున్నప్పుడు స్కూల్లో గ్రౌండ్స్ ఉండేవి, అలానే చాలా చాలా యాక్టివిటీస్ ఉండేవి. అఫ్ కోర్స్ కొంచెం డిఫరెంట్గా ఉండేది. సంవత్సరానికి ఒక స్పోర్ట్స్ మీట్, సంవత్సరానికి ఒక కల్చరల్ డే, సంవత్సరానికి ఒక యాన్యువల్ డే. బట్ అందులో పర్ఫామ్ చేయడానికి స్కోప్ ఎవరికి ఉండేదంటే ఆల్రెడీ డిసైడ్ అయిపోతారు క్లాస్ టీచర్స్ కానీ, ఆర్గనైజ్ చేసే ఆర్గనైజర్స్ కానీ. సపోజ్ ఇప్పుడు ఒక ఇందాక ఇన్ని డ్యాన్సులు చూసాము, బాగా వేసేవాడిని ముందు పెడతారు, వెనకాల గ్రూప్. సో వాడు హీరో, మిగతా వాళ్ళందరూ సైడ్ డాన్సర్స్. సో వాడికి బేసికల్గా ఫస్ట్ నుంచి ఆ ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు అలా లేదు, ఎందుకంటే పేరెంట్స్ యాటిట్యూడ్ కానీ స్కూల్ మేనేజ్మెంట్ యాటిట్యూడ్ కానీ డ్యాన్స్ వచ్చినా రాకపోయినా స్టేజ్ ఎక్కించడం అనేది చాలా ఇంపార్టెంట్. సో క్లాస్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఇప్పుడు సపోజ్ యూకేజీలో 20 మంది ఉంటే ఒక డ్యాన్స్, 10 మంది ఉంటే 2 డ్యాన్స్. సో అందరికీ స్టేజ్ మీద పర్ఫామ్ చేసే అవకాశం కల్పించడం నిజంగా it's really wonderful thought. Of course అప్పుడు ఎంకరేజ్ చేసేవాళ్ళు, కానీ ముందున్నవాడు ముందే ఉండేవాడు, వెనకుండేవాడు ఎప్పుడు వెనకే ఉండేవాడు. సో వెనకున్నవాడిని ముందుకు తీసుకురావడమే ఎప్పుడైనా ఎడ్యుకేషన్ యొక్క లక్ష్యం. సో స్కూల్లో టీచర్స్ అందరూ కూడా బాగా చదివేవాడిని మాత్రం ఎంకరేజ్ చేసి వీడు ఎలాగో చదవడు మొద్దు అని వదిలేస్తే వాడు మొద్దులానే ఉండిపోతాడు. బట్ అఫ్ కోర్స్ మనం గ్రహించింది ఏంటంటే వాళ్ళు ఇంకేదో టాలెంట్ ఉంటుంది. సో ఆ టాలెంట్ని కూడా గుర్తించడం చాలా ఇంపార్టెంట్. నిజంగా పేరెంట్స్కి అది ఐడియా ఉంటుంది. బట్ పేరెంట్స్ ఇప్పుడు ఎలా అయిపోయారంటే working parents, maximum working parents అయిపోయారు. ఒకప్పుడు 9 to 4 school ఉండేది, 4కి రాగానే ఈవినింగ్ రాగానే మళ్ళీ ట్యూషన్ లేదా గేమ్స్, టీవీ చూడటం, నైట్ 9ంటికి హోంవర్క్.
చెప్పారు. మనం ఈరోజు చూసుకున్నట్టయితే ఈ పోటీ ప్రపంచంలో పిల్లల మీద ఒత్తిడి పెట్టి తల్లిదండ్రులు వారు ఏ రంగంలో ఆసక్తి ఉన్నారో దాన్ని మరచిపోయి చదువు తప్ప ఇంకొక ఆలోచన లేకుండా వాళ్ళ మీద పెట్టే ఒత్తిడికి వాళ్ళు తట్టుకోలేక చాలామంది పిల్లలు ఈరోజు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తల్లిదండ్రులకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ వేదిక మీద ఉన్న నేను, మా నాన్నగారు 1973లో BSc BZC చదువుకున్నారు. నన్ను ఇంజనీర్ చేయాలనేది ఆయన కోరిక. కానీ నేను డిగ్రీయే కనా కష్టంగా పాస్ అయ్యి ఇవాళ రాజకీయ నాయకుడిని అయ్యా. ఈ రాష్ట్రంలో మరి ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఈ జిల్లాలో ఎంతో కొంత సుపరిచితమైన వ్యక్తిగా ఎదిగాను అంటే నాకు రాజకీయాల పట్ల ఉన్న మక్కువ, ఆసక్తే ఈరోజు రాజకీయ నాయకుడినయ్యాను. కాబట్టి మీకు కూడా నేను చెప్పేది ఏంటంటే, పిల్లల పట్ల మీరు ఎక్కువ వాళ్ళని ఒత్తిడి పెట్టి వారికి ఏ రంగంలో ఆసక్తి ఉందో దాన్ని మరచి వారిని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడొద్దని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనం మారుమూల ప్రాంతమైనటువంటి ఖమ్మం జిల్లా భద్రాచలంలో పుట్టినటువంటి ఒక బిడ్డ త్రిషారెడ్డి, వాళ్ళ ఫాదర్ ఒక జిమ్ ట్రైనర్, భద్రాచలంలో జిమ్ ట్రైనర్గా ఉన్నటువంటి త్రిషారెడ్డి ఈరోజు అండర్ 19లో మనకి వరల్డ్ కప్ గెలిచి ఈ దేశంలోనే మరి తన పేరు మారుమోగే విధంగా చేసింది. అంటే మరి ఆమెకి ఏ రంగంలో ఆసక్తి ఉందో ఆ రంగాన్ని వాళ్ళ తల్లిదండ్రులు ఎంకరేజ్ చేశారు కాబట్టి ఇది సాధ్యపడిందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా పిల్లల మీద ఒత్తిడి పెట్టొద్దు. మొన్న విశాఖపట్నంలో కూడా మనం చూడటం జరిగింది. పిల్లలకి ఫీజులు కట్టలేననే భయంతో ఒక తండ్రి అభంశుభం ఎరుగునటువంటి చిన్న పిల్లల్ని చంపి తను చనిపోవటం జరిగింది. ఎంత దారుణమైన సంఘటనలు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మనం పిల్లల పట్ల ప్రేమాభిమానాలు పెంచుకోవాలి. వాళ్ళకి భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాల్ని, పెద్దల పట్ల గౌరవాన్ని కూడా.
నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్ అందరూ కూడా రంజాన్ మాస శుభాకాంక్షలు. అదేవిధంగా చైతన్య గారికి ఇంత మంచి వ్యవస్థను నడిపినందుకు చాలా ధన్యవాదాలు. నేను రెండే రెండు ఒక చిన్న విషయం చెప్తానమ్మా మీ అందరూ కూడా. ఏంటంటే మన పిల్లలకి లైఫ్ పెట్టుబడి చదువు. మరి ఏం చేయకపోయినా కూడా పర్వాలేదు, కానీ మన పిల్లల్ని చదివిస్తే అదే పెద్ద పెట్టుబడి. ఏంటంటే వాళ్ళు ఒక పెద్ద స్థాయిలో పోతే ఒక స్థాయిలో మనల్ని తీసుకొచ్చే ఆ చదువే మన పెట్టుబడి. దయచేసి ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ కూడా మనం ఎంత కష్టపడ్డా పిల్లల్ని మంచిగా చదివియాలని, అంటే ప్రతి ఒక్కరు పేరెంట్స్కి ఉంటుంది, నా పిల్లలు ఈ స్కూల్ కాదు ఇంకొక స్కూల్లో మంచి చదువు చదవాలి, ఈ స్కూల్లో తర్వాత మంచి కాలేజీలు చదవాలి, ఇట్లాంటి ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంటుంది, మంచి ఆలోచన. అదేవిధంగా ఈ సభాముఖంగా నేను ఒక చిన్న మెసేజ్ తలుచుకున్నాను. స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, అదేవిధంగా పేరెంట్స్ కూడా దయచేసి మనం ఎంత పిల్లల్ని మంచిగా చదివిస్తానో అంత మంచి పెంపకం కూడా అంతే అవసరం. పిల్లలకి ఫస్ట్ నుంచే ఈ స్థాయి నుంచే మనం పిల్లలకి ఇది కాదు ఒక మంచి దారి చూపెడితే.
గారికి, అంతే కూరపాటి ప్రవీణ్ గారికి, నా తోటి కార్పొరేటర్ ముస్తఫా గారికి, మోతార్ సుధాకర్ గారికి, కరస్పాండెంట్ కృష్ణ చైతన్య గారికి, డైరెక్టర్ సుకన్య గారికి, teaching staff, non teaching staff, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అంతే స్మార్ట్ కిడ్స్ చిల్డ్రన్స్కి, వాళ్ళ పేరెంట్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ స్కూలు మా ఇల్లు చాలా దగ్గర అనమాట. స్కూల్లో ఉండే ప్రతి ప్రోగ్రామ్ నాకు కనిపిస్తుంది. అంతేకాక గెస్ట్గా కూడా ఎక్కువ సార్లు వస్తూనే ఉన్నా స్కూల్కి. ప్రతి ప్రోగ్రామ్, ప్రతి మంత్లో ఏదో ఒక ప్రోగ్రామ్ పెడుతున్నారు సారు. అలా దగ్గరుండి సొంత పేరెంట్స్ లాగా పిల్లల్ని ఎంతో వినయతో, అటెండర్లు కానీ ఎవరైనా కానీ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు పిల్లల్ని. చూసుకొని ఆ ఈవెంట్ ప్రతి ఫెస్టివల్ని, ప్రతి గేమ్ స్పోర్ట్స్ కానీ సైన్స్ ఎక్స్పో కానీ ఏదైనా ప్రతిదీ పిల్లలకి క్షుణ్ణంగా తెలియాలని, వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళ చేతుల మీద చేయాలని, అది వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. వాళ్ళ చేతులతో చేస్తారు కాబట్టి అది వాళ్ళు మనం చెప్పిన దానికంటే వాళ్ళు చేసింది ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటారు. ఈ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఏ స్కూల్లో పోయినా వాళ్ళు ముందుంటారు అనుకుంటున్నా. ప్రతి విషయం ఇంట్లో మనం జరుపుకుంటే ఒక ఫ్యామిలీతో జరుపుకుంటాం, కానీ ఇక్కడ ఫెస్టివల్ జరుపుకుంటే ఇక్కడ ఈ స్ట్రెంత్ 300 మెంబర్స్ ఉంటారు. ఆ స్ట్రెంత్ అందరితో జరుపుకుంటున్నారు. అది వాళ్ళు ఎంతో ఆనందం. ఈ మధ్య హోలీ ఎంతో విజయోత్సవంతో జరుపుకున్నారు. ఇట్లనే ప్రతిదీ స్కూలు పిల్లలు యాన్యువల్ డే అంటేనే వాళ్ళ ముఖంలో ఎంతో ఆనందం కనిపించింది, ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. సంవత్సరం అంతా కష్టపడిన ఆనందం.